Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే కపిల ఆవు అలాగే దూడ అనేది బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఈ రకంగా ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ అలీఖాన్ అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది ఉంటుంది. మీరు పంపించే వీడియోస్ వచ్చేసి 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునేసి నీట్గా వీడియోస్ అనేటివి పంపించండి. ఇకపోతే ఇక్కడ కనిపించే ఆవు వచ్చేసి కపిల ఆవు అండి. ఇది కోడె దూడ అనేది ఉంది, మేల్ కాల్ఫ్. మొదటి ఈత అయిపోయింది, ఇప్పుడు రెండో ఈతలో ఈని ఒక 2-3 రోజులు అవుతుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. వీడియో నాకు పంపించినప్పుడు 2-3 రోజులు అయింది, మొత్తానికి ఒక 5 రోజులు అట్ట అయి ఉంటుంది ఇప్పుడు దూడ పుట్టి. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా చల్గాని, విలేజ్ పేరు చల్గాని అనేసి చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. రెండో ఈత ఈని ఒక 5 రోజులు అవుతా ఉంది. పాల విషయానికి వచ్చేటప్పటికి 8 లీటర్లుగా పాలు అనేది ఇస్తుంది అనేసి చెప్పినారు. ధర వచ్చేసి 40,000గా చెప్పినారండి, 40,000గా చెప్పినారు. కొద్దిపాటి బేరం ఉండొచ్చు, మీరు దగ్గరికి వెళ్ళేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఒక మంచి ధరకు ఈ ఆవు మీకు వస్తుందండి.